కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
ఆనందమా రాజు వేడాలే సభకు, రాజు వేడదమ దేశములడిగగా, రాజు వేడదమ దేశములడిగగా, ఆ కుడి మీద పొడుగు పొడుగులాడగా, ఆ కుడి పడి పడ్డాలు కత్తులు మెయ్యగా, రాజు వేడాలే సభకు ఆనందమా, రాజు వేడాలే సభకు ఆనందమా, రాజు వేడాలే సభకు. ఒరే మిత్రమా,
వారవ్వా, వచ్చేరాకట్లా ఏం పేరు పెట్టాడో ముద్దు పేరు పెట్టి పిలుస్తాడు కావచ్చు అని నేను అనుకున్నా.
అవును.
సంబరపడి మంచిగా పిలుస్తాడు కావచ్చు అనుకుంటే అరే పిచ్చినావు రా అంటాడు నన్ను. ఇంతమందిలో నేనే పిత్తంగా చూసినావా నువ్వు? అయ్యా ఇంతమందిలో మాత్రము మరి నేను మిత్తంగా ఎప్పుడు చూసినావు?
ఆ
నీ ముక్కుకు నా ముడికేమైనా పగుందా?
ఆ
నా గెట్టు కాడ పంచాదా? పొలం కాడ పంచాదా? ఎవరు పెట్టిర్రో వాళ్ళే చెయ్యి పైకి లేవడతారు.
ఒరే ప్రధాని, చెయ్యి మాత్రం నువ్వే నా లేవట్టావు కదా, నువ్వే.
అరే నేను లేవట్టిన దానికి నాకే వచ్చింది. అయ్యా నీ నగరము, నీ పేరు, నీ వృత్తాంతము, నీ జన్మనామం చెప్పండి.
అవునా? వినరోరి ఓ మంత్రి మహారాజా, జన్మనామము చెప్పేదాము, జన్మనామము చెప్పేదాము, నాది నగరము చెప్పేదాము, మాది నెల్లూరి నగరమున్నదో, మాది నెల్లూరి నగరమున్నదో, కమ్మగా పురాము ఇక నా పేరు ఎంకాటి రాము ఇక.
మహారాజా.
ఇక నా నెల్లూరు నగరం ఉన్నది, మా పట్టణం అనగా అయినా నెల్లూరు నగరం ఉన్నది. మేము రాజాది రాజులమనగా నా పేరు వెంకట్రావు, నా భార్య నా సతీ శాంతమ్మదేవి.
అగ్రహార.
ఇక నా మాకనగా ఇక నా పూటకు లేకుండా ప్రజలకు జీతముండి బ్రతుకుతున్నాము.
నాకు ముగ్గురు కొడుకులు జన్మించారు.
ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు అంటే పెద్ద కొడుకులుగా అటవుడి కోటారావు,
అవును, కోటారావు.
చిన్న కొడుకు, పెద్ద కొడుకు శ్రీ హరికృష్ణ, ఇక నా చిన్ని రామన్న, ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు.
అవును, శ్రీరామ. ఆహా ఆహా
ఇక నాది పెద్దవాడి కాబట్టి నాకే తొందరగా పెళ్లి చేశారు.
అవును ఆహా
నా భార్య సుబ్బమ్మ ఇంట్లోకి చేరవచ్చాను. నా భార్య శాతం ఉన్నది. నా కొడుకు పెద్ద కొడుకు కోటరావుకు పెళ్లి చేశాము. ఇక నా ఇద్దరు తమ్ములనుగా బడికేమో వెళ్ళుతున్నారు. కోటరావుకు పెళ్లి చేసినాము. నా పెద్ద కొడుకు
పెళ్లి చేసిన
ఇద్దరు ఒక అటు చిన్న కొడుకు, ఆ చిన్న కొడుకు నడుపు కొడుకు చదువు బడికి వెళ్ళిపోయి చదువు శాస్త్రము విద్య వినదు మా గొప్ప నేర్చుకుని చదువులు అటువంటి మధ్యాహ్నం ఇంటికి వస్తున్నారు, చదువుకుంటున్నారు వాళ్ళు. అయినా నాకు పెద్ద కొడుకు అనగా ఆ కోటరావు ఆ యొక్క ప్రజలు కనుక న్యాయం చెప్తున్నాడు.
నీ పెద్ద కొడుకు.
ఇక నా ఎంతో మందికి న్యాయం చెప్పుకుంటూ వస్తున్నాడు. పెద్ద కొడుకు కోటరావుకు పెళ్లి చేశాను.
ఆహా,
కోడలు సుబ్బమ్మ ఇంట్లోకి చేరవచ్చాలి. ఇక నా నా భార్య శాంతమనగా ఈ సభకు రమ్మని చెప్పండి ఒకసారి.
సంతోషము. అవును
ప్రధాని ప్రధాని
అమ్మా అమ్మా
సభాజలందరూ సభ తెచ్చి కూర్చున్న వారేనా?
ఆ కూర్చున్నవరు నీ రాకడికి నీ రాకడికి
ఇంటి వినవెనాదు ముచ్చట అంతా నీకు తెలిపెదనే. ఆ నీకు తెలిపెదనే.
అంత నీకు తెలిపెదనే చెలి
పంట వేళ నాదు నాదు పంట వేళ నాదు నాదు చెత్త చిక్కుడు పోయేదనే చెల్లి. ఓ తాతయ్య, ఇంకా చెప్పంటున్నావా?
అమ్మ, నువ్వు వాడతా అంటే నాకు పదహారు పిల్లల తల్లి కోడి పెంటగడ్డెక్కి తోడినట్టు అవుతుంది. నా ముడ్డి కాడ బియ్యం బత్తలు పొడిచేట్టు అవుతుంది నాకు, సమ్మరం అవుతుంది.
ప్రధాని పంతమేళ్ళ నాదు నాదుని ఇప్పుడు పోయేదని పంతమేళ్ళ నాదు
మరదిది
వేల మచ్చలి
అన్నయ్య,
బాబు నువ్వు పాడతాడు నాకెంత సంబరం అవుతుంది.
నీకేమొచ్చిందో
నువ్వు పాడతా అంటే డ్యాన్స్ చేస్తా అంటే నాకు సంబరం అనిపించి ఐదు రూపాయల బొబ్బడం అంత ఉబ్బుతుంది నా ముడ్డికాడ.
అనిపించి
ఐదు రూపాయల బొబ్బడం అంతా నా ముడ్డికాడ ఉబ్బి రెండు తీర్ల కోతలు వస్తాయి.
ఎట్లా
ఒకసారి పాము తీరు బుస్ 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 అంటుంది ముడ్డికాడ.
మళ్ళోసారి?
మళ్ళీ ఒకసారి పిల్లి తీరు మ్యావ్ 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 అంటుంది నా ముడ్డికాడ.
అమ్మా
ఏమో నా ముడ్డిని చూసి పెరుగు బుడ్డి అనుకుంది కావచ్చు పిల్లి పాడుగాను. అమ్మా ఆహా
ప్రధాని, నీకెప్పుడు సంతోషం అనిపించాదో రానబోడు.
ఆహా వార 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 ఏయ్! ఆ వార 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 పండుగ పాటలు చల్ జుమ్మర జుంబే చల్ జుమ్మర జుమ్మే జుమ్మర జుమ్మే చల్ జుమ్మర జుమ్ ఆ ఆ చెలుగడ పాఠాలు ఓ చెలుగడ పాఠాలు ఆడాలమ్మాడి పాడాలమ్మాడి గాడాలమ్మాడి చల్ ఆ అమ్మా నీ నగరము, నీ పేరు, నీ హృదయం చెప్పమ్మయ్యా.
ప్రధాని ఎంత మంచివాడవు ప్రధాని. ప్రధాని, నేను ఎక్కడ పుట్టాను, ఏడవరిగాను, నా తల్లిదండ్రి పేరు, నా పూర్వకం చెప్పంటున్నావా?
అవునయ్యా.
ఓ ప్రసాద్, మాదే నెల్లూరు పట్టమంటారు.
ఆహా
నెల్లూరు పట్టము పరిపాలన చేస్తే మా యువరాజు పేరు వెంకట్రావు, నా పేరు శాంతమ్మ అంటారు.
అవును. వెంకట్రావు. మరి నీకు కొడుకులు బిడ్డలు ఎంతమంది అమ్మా?
రామన్న, నాకు నా గర్భవాసములో ముగ్గురు కొడుకులున్నారు.
వాళ్ళ పేరు?
శ్రీహారికృష్ణ చిన్నవాడు రామన్న, పెద్ద కుమారుడు పేరు కోటారావు.
రామన్న. అచ్చా.
ఒక పెద్ద కొడుకు పెళ్లి చేశాను, కోడలు పేరు సుబ్బమ్మ.
ఆహా. అమ్మో.
రామన్న, మరి ముగ్గురు కొడుకులు ఉన్నారు.
అమ్మా. ఆహా.
అయినా మేము ఒకరికి చేజాపకుంటేనే
అవును.
మేము బతుకుతున్నాము. అంతలావు ధనము, భాగ్యం, ఆస్తి, అంతస్తులు ఏమి లేవు మాకు.
ఆహా.
నిరుపేద కుటుంబం అంటే కొంచెం బీదస్తులం నాయన.
అవును.
అయినా మేము చాలా ఎప్పుడు మేము కూలినాలు చేసుకొని జీవిస్తున్నాము.
ఆహా.
రామన్న, నా గర్భవాసంలో కొడుకులు ఉన్నారు.
అమ్మా. ఆహా.
కోటకు తగ్గ కొడుకులున్నారయ్యో ఇంటవయ్యా ప్రధాని రామన్న.
ధనము లేదు, భాగ్యము లేదు, ఉందామంటే పెద్ద ఇల్లే కాదురా.
అయ్యా
అయ్యో వ్రతాన్ని నీవు నాకు ముగ్గురు కొడుకులు ఇటవయ్యా తాను. అయ్యో రామ రాఘవ రామ దైవ రామ దైవ రామ.
అమ్మా
నా గర్భవాసములో ముగ్గురు కొడుకులు పుట్టారు.
ఆగవా ఏంటమ్మా? ఓ అమ్మా ఏంటిది? మీ ఓ దిక్కు పాడతా అంటే మీరు దిక్కు లొల్లే.
రమణ, ఎన్నాళ్ళకున్న ఏటికే కొన్ని రోజులున్న కూటి వారమే.
ఆహా ఆహా
ఒకనాడు కాకుండా ఒకనాడు నేను ఆవుచుకుని మరణమైన రోజు నా కుండ బట్టి ముందు నచ్చి కాటి నిప్పు పెడతారు.
అవును. ఆహా
ముగ్గురు కొడుకులు ఉన్నారు.
ఆహా అమ్మా అవును.
రమణ, ముగ్గురు కొడుకులే ఉన్నారు కానీ నేను ఆవుచుకోడి మరణమైన నా భర్త మరణమైన కానీ తలకాడ కూర్చొని అమ్మా ఎడతా అమ్మా అని ఎడతానికి బిడ్డ లేదు.
ఆ ఆ అవును
బిడ్డ కొరక ఇతరగా రాని నెత్తులు తిరిగి చెయ్యరాని పుణ్యములు చేసి అగో తిరుపతి మిగో తిరుపతి శంభోజ మంగోజ కలగనోమి ఎక్కడన్నా వెళ్ళి బిడ్డ సంతానము తెచ్చుకుందామని నాకు తలంపు దల్చాను, కోరిక కోరాను.
అవును. ఆ ఆహా ఆహా
యువరాజుతో చెప్తే యువరాజు ఏమంటాడు?
ఏమంటారు?
అమ్మా, మన గర్భవాసంలో ముగ్గురు కొడుకులు ఉన్నారు, వద్దు అంటాడు.
అవును అవును.
కొడుకు నన్ను పోనివ్వడు.
ఆ ఆ అవును.
కొడుకుతో చెప్పకుండా భర్తతో చెప్పకుండా ఊరు బేట వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నారు.
దేవాలయం.
ఆ దేవుని గుడి కాడికి బంగారు వాలి ముట్టించుకొని చెంబుతో జలముల చేత పట్టుకొని గజ్జల బండి కట్టించుకొని కళ్ళు బిల్లు రానే వచ్చేదా ఓహెమ్మాలారా.
ఆ ఆహా
అబ్బా కళ్ళు బిల్లు రానే వచ్చేదా ఓహెమ్మాలారా. అమ్మా పేరు నాకేదా ఓహెమ్మాలారా. అమ్మా స్వామి గుర్తు నాకేదా ఓహెమ్మాలారా. కళ్ళు బిల్లు నా గల్లు బిల్లు నా గలగల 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 మా స్వామి గుర్తు నాకేదా ఓహెమ్మాలారా. అమ్మా కళ్ళు బిల్లు నా కదలి వచ్చేదా ఓహెమ్మాలారా.
గలగలాని తరలే మరి తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడి కాడికి రాని వచ్చాను. గుడి చుట్టూ పరదక్షిణ తిరిగి గుండంలో త్రాణం ఆడాను.
అవునవును.
గుడి వెనక గుడిలో దీపం ముట్టించాను. ఆ గుడి కాడ పన్నెండు గంటలు ఎట్ట వరము చెందుతున్నాను. ఓ తండ్రి దేవాన దేవుడా, ఓ తండ్రి సృష్టికర్త, నా కష్టాలు తీర్పే నా కన్న తండ్రి వయ్యా. తండ్రి మరి దేవాన దేవుని వయ్యా, నాకు ముగ్గురు కొడుకులున్నారు. నా నేను మరణమైతే నా తలకాడి కూర్చొని ఏడుతానికి నాకు బిడ్డ సంతాన ఇవ్వాలి తండ్రిని. శ్రీ వెంకటేశాదయా సాగవా,
శ్రీ వెంకటేశ దయా సాగరా,
శ్రీ వెంకటేశాదయా సాగవా,
శ్రీ వెంకటేశ దయా సాగరా.
ఎక్కడ దూరాన ఏడు కొండల పైన
ఎక్కడో దూరాన ఏడు కొండల పైన
ఎక్కి కూర్చొని ప్రజల మొక్కుల దయపాలి శ్రీ వెంకటేశాదయా సాగవా.
పూలందవాడ శ్రీ వెంకటేశ దయా సాగరా.
మన తిరుపతి కొండ మాకు నువ్వే అన్నా,
మధ్య తిరుపతి కొండ మాకు నీవే అండ.
అన్న మనసులో నీ పాద కమలాలు నిండా శ్రీ వెంకటేశాదయా సాగవా,
శ్రీ వెంకటేశ దయా సాగరా,
శ్రీ వెంకటేశాదయా సాగవా.
శ్రీ వెంకటేశ దయా సాగరా.
ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః.
అవును.
ప్రధాని
అమ్మా అమ్మాలు
సభావారణ సభ కూర్చున్న వారనా?
సభ కూర్చున్న వారని రాకడికి ఎదురు చూస్తున్నారు కదా.
ఆహా, దేవా దేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
దేవదేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
దేవా దేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
దేవదేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
నా పేరు పార్వతి.
దేవి అందురే ముద్రమ్మ నా పేరు పార్వతి.
ఆ ఇంటిని పూల బంతినమ్మ నా పేరు పార్వతి.
ఇంటి ముద్దుల బంతినమ్మ నా పేరు పార్వతి.
జాతర పుట్టి దేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
దేవదేవుని భార్యనమ్మ నా పేరు పార్వతి.
ఓహో ప్రధాని, నేను ఎవరో నీకు తెలుసా?
ఆహా, నువ్వు ఎవరైంది నాకు ఇరికేనమ్మా.
ఏ ఎరికే అనాలే, ఎరికే అనాలే.
ఆ నువ్వు ఎవరైంది నాకు ఎరికే. నువ్వు మహిళా సంఘం లీటరు కదా, లీటరు.
లీటర్ అంటే గ్యాసులో పోసుకునేది, మంచులో పోసుకునే లీటర్ పావనుకున్నవారా?
ఆ కాదా?
మహిళా సంఘం మీద లీడర్ని.
ఆ మహిళా సంఘం మీద లీడరు నువ్వు.
మరి ఎక్కడ చూసావు నన్ను?
నిన్నెక్కడ చూసిందంటే మిండల ఆఫీస్ కాడ చూసిన.
ఏ ప్రాపాత్ కూడా మండలం ఆఫీస్ కాడ చూసావు. ఆ మండలం ఆఫీస్ కాడ నువ్వు ఏం పని చేస్తున్నావు?
నేను మండలం ఆఫీస్ కాడ నిన్ను చూసి నేను అక్కడ ఏం చేస్తానంటే, నీ మండలం ఆఫీస్ కాడ నేను డ్యూటీ చేస్తానా.
ఏం చేస్తున్నావు? ఏం డ్యూటో?
నెలకు డెబ్బై ఐదు వేల రూపాయలు నౌకరు నాకు.
పెద్ద నౌకరా?
పెద్ద నౌకరు చేస్తానా.
కారోబాయివా?
అది కానే కాదు, అది కానే కాదు, కానే కానే కాదు అది.
ఉప సర్పంచ్వా? ఎలా అయినవా? సర్పంచ్వా?
అరే ఆ నౌకరు చిన్న నౌకర్లమ్మ అవి.
ఏసైవా?
అది చిన్న నౌకరే.
పోలీసు నౌకరా?
అది ఉప్పు మిరపకాయలు కూడా నాకు ఖర్చుకే కావా నౌకరి.
కలెక్టర్వా?
కలెక్టర్ అది ఎంత అమ్మా, ముప్పై ముప్పై పైసలది అది.
ఇంతమంది పేరు చెప్పినా ఏ పేరు కాదంటారు. మరి ఏ డ్యూటీ చేస్తున్నావు నువ్వు?
నేను చేసే నౌకరి, నేను చేసే డ్యూటీ, నీ పాటాకుల కాడ, మహిళా సంఘం ఆఫీస్ కాడ నేనేం చేస్తానంటే కంకులు కాల్స్తానా.
ఏం చేస్తున్నావు? ఏ ప్రాపాత్ కూడా. మరి కంకులు అంటే ఐదు రూపాయల కోటి పది రూపాయల కోటికి అమ్ముకునేది, కంకులు కాల్చి అమ్ముకునేది గది డ్యూటీ అంటారా?
అరే కంకులు కాల్చుడు అంటే ఉత్తది కాదు, నా పెళ్ళం పీకుడు నేను కాల్చుడు.
నీ పెళ్ళం పీకుడు, నువ్వు కాల్చుడు. మరి పీకుడు అంటే ఏంటిది అది?
బూరు బూరు
ఏం బూరో?
కంకి కొసకుంటా చూసినావు, కొసకుంటది బూరు పీకుడు నిప్పులేసుడు, కౌరు వాసన అది. ఎమ్మట వాళ్ళ ఇంటి ఎమ్మట వాళ్ళ రెండు కోళ్ళు కూడా పోయినట. రాత్రి కోళ్ళు పోతే వీళ్ళింటిదే కౌరు వాసన వస్తుందని వాళ్ళు కూడా కట్టెలు పట్టుకొని వచ్చిర్రు.
రెండు ఓళ్ళు పోయినాయి.
కట్టెలు పట్టుకొని వస్తే మేము అన్నాం కదా కంకి బూరు కాల్చుకుంటామని మేము అన్నాం. వాళ్ళు వెనక తిరిగిపోయిర్రు. నిన్ను గక్కడ చూసినా నీ జిట్టెడు ఎంటికడ దబ్బడ సవరం వేసుకున్నావు, నీ జడ పాడకని చెప్పాల్సిన జరుగుడ్డు పోయినట్టు బొరుతుంది ఇట్లా ఇత్తు మడవ చెప్పులు వేసుకున్నావు,
జడేశాను. ఏ ప్రాపాత్ కూడా ఎత్తు మడవ చెప్పులు, మడవెత్తి చెప్పులు.
ఆ చేతిలో సుజి ఫోన్ పట్టుకున్నావు.
ఏ చెల్లుపోను చెల్లుపోను.
ఆ సెల్ ఫోన్ పట్టుకొని దేని మీద వచ్చినావు?
దేని మీద వచ్చాను?
కారు మీద కాదు, జీప్ మీద కాదు, విమానం మీద కాదు, సైకిల్ కాదు, సైకిల్ బెండ కాదు, సైకిల్ సైలెన్సర్ ఖరాబ్ అయిన ఆటో రిక్షా ఎక్కినావు. దానికి బేరింగులు లేవు, ఏమి లేవు. ఆటో రిక్షా ఆఫీస్ కాడికి ఎట్లొస్తుంది
ఎట్లా వస్తాది?
కూడా వచ్చింది. వచ్చి వచ్చి నా కంకులు కాల్చి కుప్పటికన్నా ఆగింది. అది అది టర్రు నువ్వు దిగేటప్పుడు బర్రు అన్నది మళ్ళా.
అయ్యో, అదేందో పాడు.
అది ఏం సప్పుడు, రకరకాల వాసన వచ్చింది. పల్లి గింజల వాసన, బఠానీల వాసన, చికెన్ వాసన, మటన్ వాసన, నువ్వు గింజల వాసన, కోడి పుంజు మసాలా వాసన వస్తుంది.
ఆ గాలి పాడుగాను ఉత్తరం పోలే దక్షిణం పోలే పనమడ పోలే వచ్చిన కంకులు కాచే కుంపట్ల దొరింది గాలి.
ఆ
కర్యగున్న బొగ్గులు ఎర్రగైనాయి.
ఆ
అప్పుడే కరెంటు పోయింది. పోరగాళ్ళ గిరాకీ ఇట్లా వచ్చింది. ఇక పోరగాళ్ళ గిరాకీ గిట్ల రాగానే పెళ్ళమా కంకుల మూల్యం మాత్రం తీసుకొని షాతి మీద పెట్టుకొని పండుకుంటాను.
ఆ ఆ
చీకటి అయ్యింది, కరెంటు పోయింది.
ఆ
కంకులు ఎత్తుకపోతారని కంకుల మూల్య తీసి ఛాతి మీద పెట్టుకున్నా.
ఆ
పొద్దున్నాక అమ్మిన చిల్లర పైసల మూట ఉండే, ఆ మూట నా తొడ కింద ఉన్నది.
ఆ
దగ్గర పెట్టుకోవే పోరగాళ్ళు ఎత్తుకపోతా నా పెళ్ళంతో చెప్తే నా పెళ్ళాన్ని పొద్దు ముగితే రేయి చీకట్టు దానికి కండ్లోగా పడేది.
ఆ
దానికి
అయ్యో
చిల్లర పైసల మూట ఎక్కడ పోయిందని అది పునుకులు ఆడుకుంటా పునుకులు ఆడుకుంటా బొంత పునుకు తీరు వచ్చింది. అది వచ్చి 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 నా కాలు కాంచి వచ్చింది.
ఆ
ఇట గులగుల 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 పెట్టుకుంటూ వచ్చింది. వస్తే నేను కాలు నేను నేను కాలు ఏమో గులగుల అంటే అది కాలు వెనకకు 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 జరుపుకున్నా. జరుపుకుంటే అది చిల్లర పైసల మూట పక్కకు పోయింది. వచ్చి నా ముందర మూట పట్టుకుంది. వచ్చి ముందర మూట పట్టుకుని దొరికిందయ్యా మూట అన్నది.
ఆ
అదేనైనా చిల్లర పైసల మూటని అన్నా.
ఆ
నీకంత అబద్ధం ఆడతానవా?
ఆ
ఇక చూడమని ఒక చేత ఇట్ట పట్టుకొని ముల్య, ఒక చేత మన కంకులు కాల్చకు ఇనుప గొట్ట ఉంటుంది కదా, ఆ గొట్టంతో మూట మీద కొట్టి కొట్టింది.
ఆ
తొక్కు తొక్కు కొట్టగానే మన కరెంటు తీగలు యాక్సిడెంట్ అయితే దగ్గరికి వచ్చే బర్ర బర్ర మడతాయి చూసినావు.
ఆ
అది అట్లయింది నాకు అలవాత. నేను అక్కడ చూసినా నువ్వు ఎవరైతారు, నీ సంగతి ఏంది, నీ పేరేందో చెప్పమ్మా.
అక్కడ చూసావు. ఆ ఆ ప్రధాని, ఇదివరదాకా చెప్పిందంతా నరుల గురించే చెప్పావు.
అవునా?
నేను ఎవరో నీకు తెలుసా?
ఎవరు నీవు?
ఆహా, ప్రతివతని నూట చేరిసరి సీతాపతి పార్వతి ప్రతివతని నూట
ఆహా, ప్రతివానులో మెచ్చిన శృంగారవతి కొమ్మ.
ప్రధాని ప్రతివత శ్రీయోమణి ఆ దేవాన దేవుడు ఆదిశక్తి కుమారుడు.
అవునా?
ఆ శివారమ్మ చెట్టు ఉన్న భర్తారుడు అంటారు.
అవునా?
నా పేరు పార్వతమ్మ అంటారు.
సంతోషము.
ఆ దేవాన దేవుడు గంగస్థానం జపానికి వెళ్ళాడు. ఆ శంకరుడు వచ్చే రాకడికే ఎదురుస్తున్న జర రమ్మనని.
ఓ శంకరన్న.